బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని వైసీపీ శ్రేణులకు వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పిలుపునిచ్చారు. మండల కేంద్రమైన కోటనందూరులో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ పేరిట ysrcongress పార్టీ సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, వైసీపీ సీనియర్ నేత యనమల కృష్ణుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాడిశెట్టి రాజా మాట్లాడుతూ ప్రతి కార్యకర్త ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ వైఫల్యాలను, చంద్రబాబు మోసాలను ప్రజలకు వివరించాలన్నారు. జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలన్నింటినీ కొనసాగించడంతో పాటు మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ఆయన చంద్రబాబును ప్రశ్నించారు. జగన్ పర్యటనకు లక్షలాది మంది జనం తరలివస్తుంటే ప్రభుత్వం ఓర్వలేక పోలీసుల సహాయంతో అడ్డుకుంటున్నారని ఆరోపించారు. జగన్ భద్రతను తగ్గించిన ప్రభుత్వం ప్రజలను అడ్డుకునేందుకు మాత్రం పోలీసులు వినియోగిస్తున్నారని దాడిశెట్టి రాజా దుయ్యబట్టారు. వైసీపీ సీనియర్ నేత యనమల కృష్ణుడు మాట్లాడుతూ గ్రామాల్లో వైసీపీ శ్రేణులు ఒకే మాటపై ఉంటూ పార్టీ పటిష్టతకు పాటుపడాలన్నారు. త్వరలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించే విధంగా పనిచేయాలన్నారు. కార్యకర్తలు కష్టపడితేనే పార్టీకి భవిష్యత్తు ఉంటుందని యనమల కృష్ణుడు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోటనందూరు మండల ysrcongress పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు రోడ్డు మీదకి వస్తే, పలానా కార్యక్రమం ఉందని రోడ్డు మీదకి వస్తే ఎవరన్నా చంద్రబాబు నాయుడు మొహం చూడడానికి వస్తున్నారా? జగనన్న వస్తే ఏమవుతుంది? జాతర. జగనన్న వస్తే జాతర. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఒక బెంగ అయితే ఉంది. బయటికి ఎక్స్ప్రెస్ చేసినా చెయ్యకపోయినా ఈ రాష్ట్ర ప్రజలు అత్యంత ఇష్టంగా ప్రేమించే నాయకుడు జగనన్నే ఏ మాత్రం భద్రత లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం భద్రత తీసి మరీ జనాలకు అప్పచెప్పేస్తుంది. అన్ని వేలాది మందిలో జగనన్న రోడ్డు ఎక్కితే 50,000 వస్తారో లక్ష వస్తారో తెలీదు. అన్ని లక్షల మందిలో ఎవరు ఆయనకి హాని జరుగుతుందో, ఎవరు హాని తలపెడతారన్న భయం మనకుందా లేదా సోదరులారా? ప్రతి ఒక్కరి మనసులో ఉంది, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి మనసులో జగనన్న భద్రత విషయంలో.
జగనన్న వెళ్ళిన ప్రతి దగ్గర కూడా జగన్ జనం ఆరతి పట్టడం చూసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బంది పడిపోతుంది. జగనన్న కల్పించవలసిన భద్రత వేలాది మంది పోలీసులు పెట్టి జనాలు రాకుండా జనాలు అణిచివేద్దామని చూస్తుంది. నిజమే కదా?
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి మోసాలు, దాన్నే జగన్మోహన్ రెడ్డి గారు మనం అధికారంలో ఉన్నప్పుడు మనం చేసినటువంటి పనులు ప్రజలు తీసుకెళ్ళలేకపోవడం వల్ల మనం వాడిపోయాం. కనీసం తెలుగుదేశం పార్టీ చేసినటువంటి మోసాలు కూడా తీసుకెళ్ళలేకపోతే మళ్ళీ మనకు ప్రమాదాన్ని ఉద్దేశంతో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని పెట్టి మనందరినీ ప్రజల్లోకి వెళ్ళే విధంగా, ప్రజలు కలుసుకునే విధంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. మరి మనం కూడా రేపు స్థానిక సంస్థలు వస్తున్నాయి. మనం ఈ విషయాన్ని ప్రజలకు స్పష్టంగా తెలియజేసుకోలేకపోతే మళ్ళీ మనకి అధికారులు ఉన్నారు కాబట్టి మోసం చేసి సక్సెస్ అవ్వడానికి వాళ్ళు చూస్తారు. తప్పనిసరిగా మోసాన్ని ప్రజలకు తెలియజేయగలిగినట్లయితే మళ్ళీ ఎక్కువ స్థానిక సంస్థలు మనం గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది.